RBK channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు డాక్టర్ కె నాగేందర్రావు, ప్రధాన శాస్త్రవేత్త మరి అధిపతి, చెరుకు పరిశోధనా స్థానం ఉయ్యూరు. ఈరోజు చెరుకులో విత్తన తోటల ఆవశ్యకత, మరి చెరుకు వివిధ ప్రవర్ధన పద్ధతులు, మరి వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మరి నాణ్యమైనటువంటి విత్తనము అలాగే మేలైనటువంటి యాజమాన్య పద్ధతులు చెరుకు దిగుబడిలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటాయి. మరి చెరుకు దిగుబడిలో విత్తన నాణ్యత మరి యాజమాన్య పద్ధతుల ప్రభావము దాదాపు 40 నుంచి 50% వరకు ఉంటుందన్నమాట. చెరుకు విత్తనాన్ని వేసేటప్పుడు మంచి చెరుకు తోటల నుంచి విత్తనాన్ని సేకరించుకున్నట్లయితే విత్తన ప్రభావము మరి యాజమాన్య పద్ధతులు ఈ దిగుబడి పైన దాదాపు 40 నుంచి 50% వరకు ఉంటాయి. రకాల ఎంపిక చేసుకున్న తర్వాత మంచి తోటల నుంచి ఈ విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. ముదురు చెరుకు మధ్య భాగము నుండి మాత్రమే మూడు కళ్ళ ముచ్చులను తీసుకోవాలి. అంటే దాదాపు 10 నుంచి 12 నెలల వయసు కలిగినటువంటి ముదురు చెరుకు పంట యొక్క మధ్య భాగంలో మూడు కళ్ళ ముచ్చుకలను తీసుకున్నట్లయితే దాని నుంచి మంచి దిగుబడి పొందటానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు కళ్ళ ముచ్చుకలను మరి తప్పనిసరిగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అంటే విత్తన శుద్ధి దాదాపు మనకు 52 డిగ్రీల సెంటీగ్రేడ్ కలిగిన ఉష్ణోగ్రత కలిగినటువంటి వేడి నీటిలో ఈ యొక్క మూడు కళ్ళ ముచ్చులను 2.5 గంటల పాటు ఉంచి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇలా శుద్ధి చేయటం వల్ల మనకు చెరుకులో ఆశించే ఆకుమాడు గాని గడ్డి దుబ్బు తెగుళ్లను నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు సాధారణంగా డిసెంబరు జనవరి నెలలో తీయబడినటువంటి విత్తనాన్ని లేవడి తోటల పెంపకానికి ఉపయోగించుకున్నట్లయితే జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో ఈ లేవడి తోటల నుంచి వచ్చిన విత్తనాన్ని మరలా వాడుకుంటానికి అవకాశం ఉంటుంది. చెరుకులో వచ్చే పొలుసు పురుగు ప్రధానంగా ఈ యొక్క చెరుకు పంటలో ఉన్నటువంటి సుక్రోజ్ లెవెల్ ని బాగా ఇబ్బంది పెడతా ఉంటుంది. దాన్ని పొలుసు పురుగులు ఎక్కువగా ఆశించటం వలన చెరుకు యొక్క రస నాణ్యతను చాలా వరకు దెబ్బతీయటం జరుగుతుంది. కాబట్టి ఈ పులుసు పురుగు రాకుండా ఉండటానికి ముందుగానే డైమిథోయేట్ అంటే రోగార్ అంటాము, 1 లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్లు మందు ద్రావణంలో ఈ యొక్క మూడు కళ్ళ ముచ్చుకలను 15 నిమిషాలు ఉంచి నాటుకున్నట్లయితే పులుసు పురుగు ప్రభావం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా డైమిథోయేట్ రోగార్తో 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి కలిపిన మందు ద్రావణంలో 15 నిమిషాలు ముంచి నాటుకోవాలి. అలాగే ఈ విత్తన తోటలకు సిఫారసు చేసినటువంటి నత్రజని ఎరువును నాటిన 30వ రోజు అలాగే 60వ రోజు 2 సమపాళ్లలో వేసుకోవాలి. తర్వాత ఎకరానికి 40 కిలోల భాస్వరము, దాంతోపాటు 40 కిలోల పొటాష్లను నాటే సమయంలో వేసుకున్నట్లయితే ఆ యొక్క వేరు ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఈ లేవడి తోటలు 7 నుంచి 8 నెలల నాటిన తర్వాత జూలై ఆగస్ట్ నెలలో కొట్టి మరి తిరిగి నాటాలి. ఎప్పుడైతే మనము డిసెంబరు జనవరి మాసంలో నాటిన తోటలు మరలా 7-8 నెలలు అంటే జూలై ఆగస్ట్ నెలలో మరలా దాన్ని విత్తనానిగా తీసుకుంటానికి మంచి ప్రయోజనకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాము. ఈ విత్తన తోటల వల్ల ఉపయోగాలు ఏంటంటే 6 నుంచి 7 నెలల వయసు కలిగిన తోటలను వరుసగా పెంచినప్పుడు దాదాపు 12 నుంచి 14 నెలల్లో 1 హెక్టేర్ భూమిలో పెంచినట్లయితే అది దాదాపు 80 నుంచి 100 హెక్టేర్ల భూమిలో నాటడానికి సరిపడే విధమైనటువంటి విత్తనాన్ని వృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. 6-7 నెలల్లో మనకు విత్తనం కొట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు పంటలు దాదాపు ఒక హెక్టేర్ నుంచి దాదాపు 80 నుంచి 100 హెక్టేర్ల వరకు భూమిలో నాటడానికి విత్తనాన్ని తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే విత్తన తోటల్లో తీసుకున్నటువంటి విత్తనాన్ని రైతులు పొలంలో నాటుకుంటం వల్ల దాదాపు హెక్టేర్కు వచ్చేపాటికి 10 నుంచి 15 టన్నుల అధిక దిగుబడిని పొందటానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ చెరుకు శాఖీయ పద్ధతి ద్వారా ప్రత్యుత్పత్తి జరగబడుతుంది. దీనిలో మరి విత్తన వృద్ధి రేటు 1:6 నుండి 1:8, అంటే తక్కువ విత్తన వృద్ధి రేటు ఉంటుంది. అయితే మరి చెరుకు గడల నుండి వ్యాప్తి చేసే తెగుళ్ళు మరియు పురుగులు ఎక్కువగా ఉంటాయి చెరుకులో. వీటిని అధిగమించడానికి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పద్ధతి ఏంటంటే ఈ యొక్క కణజాల వర్ధనం, అంటే టిష్యూ కల్చర్ విధానం. ఈ విధానంలో దాదాపు వేల మొక్కలను జన్యు స్వచ్ఛత దెబ్బతినకుండా, అలాగే బలమైనటువంటి తేజస్సు అంటే విగరు కలిగినటువంటి చెరుకు మొక్కలను తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే దాంతోపాటు కణజాల వర్ధనం ద్వారా ఎక్కువగా వ్యాధులను తట్టుకునే మొక్కలను మనం తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెరుకులో ఎర్రకుళ్ళు కానీ, అలాగే మాడు తెగులు, గడ్డి దుబ్బు తెగుళ్లను తట్టుకునే విధముగా ఈ మధ్య కాలంలో వివిధ దేశాల్లో, ముఖ్యంగా ఫిలిప్పైన్స్ కానీ, ఇండియా కానీ, ఆస్ట్రేలియా దేశాల్లో ఈ కణజాల వర్ధనం ద్వారా ఎక్కువ మొక్కలను తయారు చేసి రైతాంగానికి ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ జీవ పదార్థాలు, కణాలు, మరి జీవ కణాలు లేదా అంగాలను ప్రత్యేకంగా తయారు చేసినటువంటి యానకంలో ఈ సూక్ష్మ జీవరహిత స్థితిలో పెంచినప్పుడు అవి పూర్తిగా మొక్కలను ఇస్తాయి. ఇది యొక్క యానకము అంటే జీవ కణాలకి, జీవ పదార్థాలకి ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క యానకంలో ఈ కణాలు, కణజాలాలు అనేవి పెంచి దాని ద్వారా మొక్కలను తయారు చేసే పద్ధతిని కలిపి మనం కణజాల వర్ధనంగా పిలుస్తున్నారు. మరి నిజంగా ఈ యొక్క సజీవ వృక్ష కణాలన్నిటి కూడా మనకు మొక్కలను తయారు చేయగలిగే శక్తి కలిగి ఉంటాయి. ప్రయోగాత్మకంగా మరి వృక్షశాస్త్ర రంగంలో కణజాల వర్ధనాన్ని ఒక వినూత్నమైనటువంటి అమూల్యమైనటువంటి ఆ యొక్క సాధనంగా మరి వినియోగిస్తున్నారు. మొక్కల విభేదన అభివృద్ధులకు సంబంధించి అనేక మౌలిక సమస్యలను అధ్యయనంలో కణజాల వర్ధనము ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి వృక్షశాస్త్రంలో ఉండే వర్గీకరణ శాస్త్రం కానీ, కణశాస్త్రము, శరీర ధర్మశాస్త్రాల మాదిరిగానే వృక్ష కణజాల శాస్త్రం అనేది ఒక ప్రత్యేక విభాగము కాదు. అయితే ఇది నిజానికి అనేక ప్రయోగ పద్ధతులు కలిసి ఉన్నటువంటి కణజాల వర్ధనం అనేది వేరే పద్ధతి ఇది. దీంట్లో మరి మనం కోరిన పద్ధతుల్లో నూతన మొక్కలను ఆవిష్కరించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. వీటిలో మొక్కల వ్యాప్తి అతి ముఖ్యమైనది. ఈ రంగానికి ముఖ్యముగా కావాల్సింది సమర్థవంతమైనటువంటి వ్యాధిరహిత మొక్కలను మాత్రము మనం చౌకగా తయారు చేయటం అనేది ముఖ్య ఉద్దేశమై ఉందన్నమాట. తర్వాత వైరస్ వ్యాధిగ్రస్తమైనటువంటి మొక్కల కాండము నుంచి శిఖరాగ్రాన్ని వాడి వైరస్ రహిత మరి ఆరోగ్యవంతమైన మొక్కలు తయారు చేయటం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. మరి నిజంగా ఒక దేశం నుంచి ఒక దేశానికి, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి మొక్కలను సరఫరా చేసే విధానంలో ఈ క్వారంటైన్ ప్రొసీజర్స్ చాలా ఇబ్బందిగా ఉంటాయి. వీటిని అధిగమించడంలో కూడా ఈ యొక్క కణజాల వర్ధనం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. తర్వాత మనకు కణజాల వర్ధనం మరి చేసే విధానం ఏంటంటే, దీంట్లో తగిన ఒక యానకం అనేది ముందు ఏర్పాటు చేసుకోవాలి. ఈ తగిన యానకంలో మరి సూక్ష్మజీవరహిత పరిస్థితుల్లో మొక్క నుండి ఎన్నుకున్నటువంటి భాగాలను వర్ధనం చేస్తారు. ఈ వర్ధనములో విభేదనము లేనటువంటి కాలస్ కణజాలం ఏర్పడుతుంది. దీనికి తగినటువంటి వృద్ధి కారకాలను జత చేసినప్పుడు అవయవాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత ఈ కణజాల వర్ధనం ద్వారా ఏర్పడినటువంటి మొక్కలు చాలా నాజూకుగాను సున్నితముగాను ఉంటాయి. వీటిపై అవభాసన పొర ఉండదు కాబట్టి ఈ మొక్కలు జలభావ పరిస్థితులను ఎదుర్కొనలేవు. వీటిని ప్రయోగశాల నుండి సహజ వాతావరణ పరిస్థితులకు అలవాటు చేయడానికి ప్రత్యేక శ్రద్ధ అవసరము. క్రమేపీ ఈ పరిస్థితులను కలుగజేసే కణజాల వర్ధనము ద్వారా ఏర్పడిన మొక్కలు మనుగడ సాగిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే కణజాల వర్ధనంతో పాటు ఇన్విట్రో కల్చర్ అంటే పరస్థానిక వర్ధనం అనేది కూడా వేరే పద్ధతి ఉంది. ఇదేంటంటే కృత్రిమ యానకం మీద ఈ యొక్క కణజాల వర్ధనం ద్వారా కొత్త మొక్కలను పెంచే సాంకేతిక పద్ధతులను పరస్థానిక వర్ధనం అంటారు. దీంట్లో మూడు అంశాలు చాలా ముఖ్యమైనవి. వాటిలో పోషక యాజమాన్యం అంటే, ఈ పోషక యాజమాన్యం అంటే ఈ యానకంలో మనం పెట్టినటువంటి కణజాలాలు కానీ కణాలు కానీ ఆహారాన్ని తయారు చేసుకోలేవు. అందుచేత వీటికి పోషక పదార్థాలు కృత్రిమముగా అందిస్తూ ఉంటారు. ఈ పోషక పదార్థాలన్నీ కూడా యానకములో అందుబాటులో ఉండి ప్రతి మొక్కలోనూ కణజాల వర్ధనం కోసం ఏర్పడి చేసినటువంటి యానకాలను నిర్ణయించుకుంటాం ఎంతైనా ఉపయోగకరంగా ఉంటుంది. రెండోది వచ్చేపాటికి మనకు ఎసెప్టిక్ స్థితి అంటారు. అంటే దీంట్లో ఎలాంటి ఈ యానకంలో సమృద్ధిగా ఆహారం ఉంటుంది కాబట్టి అనేక జీవరాశులు దానిలో అభివృద్ధి చెందుతాయి. దీని ఫలితంగా ప్రయోగశాలలో వర్ధనము చేసే కణాల అంగాల విచ్ఛిన్నం జరుగుతుంది. అందువలన దీనిని జీవరహిత స్థితిని కలుగచేయాలి. దీన్నే ఎసెప్టిక్ స్థితి అని కూడా అంటారనమాట. మూడోది వచ్చేపాటికి వాయు ప్రసరణ. పరస్థానిక వర్ధనములో కణజాలాలకు అంగాలకు వాయు ప్రసరణ అనేది అవసరమై ఉంటుంది. సూక్ష్మజీవరహిత వాయు ప్రసరణ కోసం అన్ని ప్రయోగశాలలో ఈ మధ్య లామినార్ ఎయిర్ ఫ్లో వంటివి వాడటం పరిపాటి అయిందనమాట. తర్వాత ఈ యొక్క కణజాల వర్ధనం టిష్యూ కల్చర్ కానీ ఈ యొక్క ఇన్విట్రో కల్చర్ విధానంలో చెరుకు తయారు చేయటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే, టిష్యూ కల్చర్ ద్వారా తయారు చేసినటువంటి మొక్కలు ప్రధానంగా తల్లి మొక్కలను పోలి ఉంటాయి. అంటే ఏ రకమైతే మనం ఎంచుకున్నామో ఆ రకాన్ని పోలిన మొక్కల్ని మనం తయారు చేయడానికి వీలుంటుందన్నమాట. అలాగే చెరుకులో అంతరించిపోయే చెరుకు రకాలను మరలా ఉత్పత్తి చేయటానికి కూడా ఈ యొక్క టిష్యూ కల్చర్ విధానము ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత ఈ టిష్యూ కల్చర్ మొక్కలు మరి అనేక రకాలైనటువంటి తెగుళ్లను, పురుగులను తట్టుకునే విధముగా సామర్థ్యం కలిగి ఉంటాయి. మరి దీంతో పాటు మొలక శాతం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే టిష్యూ కల్చర్ మొక్కలు ఒకేసారి పరిపక్వతకు వస్తాయి. అంటే ఒకసారి వేసిన మొక్కలు ఒకేసారి పరిపక్వతకు వస్తాయి కాబట్టి పంటను ఒకేసారి కోత కోయటానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ టిష్యూ కల్చర్ మొక్కలు సంవత్సరం పొడవునా మరి తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అలా సంవత్సరం పాటు కూడా ఈ టిష్యూ కల్చర్ మొక్కలను తయారు చేసినప్పుడు రైతుకు ఎప్పుడైతే అవసరమైనదో అప్పుడు మనం ఈ యొక్క టిష్యూ కల్చర్ మొక్కల్ని అందజేయటానికి అవకాశం ఉంటుంది. రైతులు ఈ యొక్క కొత్త విధానాల ద్వారా అంటే కణజాల వర్ధనం కానీ పరస్థాయి వర్ధనం ద్వారా తయారు చేసినటువంటి మొక్కలను రైతులు ఉపయోగించుకొని ఈ యొక్క చెరుకు పంటలో మంచి దిగుబడులు పొందటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మరి ఈ యొక్క కణజాల వర్ధనము అలాగే వివిధ విత్తన చెరుకు తోటల పెంపకం గురించి మరి విన్న మీ అందరికీ ఆర్బీకే ఛానల్ వారికి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.